ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గతంలో ఉన్నటువంటి బ్రిటిష్ రూల్స్ అన్నింటినీ కూడా మార్చేస్తున్నారు. ఆ వాసనలు లేకుండా చేయాలి అనేది ఆయన యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. అందులో భాగంగా అనేకమైనటువంటి మార్పులను తీసుకొస్తున్నారు. దాంట్లో ఒకటి, ఆదివారం సెలవు అనేదాన్ని తొలగించాలి అని ఒక నిర్ణయం ప్రాథమికంగా తీసుకున్నట్టు తెలుస్తుంది. జార్ఖండ్ రాష్ట్రంలో దుమ్కా అనేటువంటి ప్రాంతంలో ఆయన ప్రసంగిస్తూ చేసినటువంటి వ్యాఖ్య కింద ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆదివారం అనగానే మన మూడంతా కూడా సెలవు మీదకి వెళ్ళిపోతుంది. శనివారం సాయంత్రం నుంచి ఆదివారం మొత్తం సెలవు అనేటువంటి మూడ్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇది బ్రిటిష్ కాలం నుంచి వస్తున్నటువంటి ఒక ఆనవాయితీ. బ్రిటిష్ వాళ్ళు పెట్టారు. ఎందుకంటే వాళ్ళకి సండే ఇంపార్టెంట్. సండే ఎందుకు ఇంపార్టెంట్ అంటే చర్చిలకు వెళ్తూ ఉంటారు, ప్రార్థనలు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి రోజుగా పరిగణించి హాలిడేగా ప్రకటించారు. ఇదే కంటిన్యూ అవుతుంది. ఆదివారం రోజు సెలవు అనేది. ఆదివారం రోజు సెలవు కావడంతో మనం చర్చిలు కనుక చూస్తే ప్రార్థనా మందిరాల్ని కిక్కిరిసిపోతూ ఉంటాయి. మత మార్పిడులకు సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ కనిపిస్తూ ఉంటారు. మత మార్పిడుల యొక్క వేగం కూడా పెరిగింది దీని కారణంగానే.
Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో చర్చిలో వచ్చే వర్తమానాలతో పాటుగా ఆయా విషయ విశేషాలు ఉంటాయండి. సాక్ష్యాలు కూడా మీ కొరకు ప్రసారం చేస్తూ ఉన్నాము. తప్పక మీరు చూసిన వెంటనే మన వీడియోస్ని లైక్ చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మనకి ఈ సబ్స్క్రైబర్స్ ఎంతగా పెరిగితే మన వీడియోస్ అంతగా ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతాయి. దేవుని మహిమ కొరకు మన వీడియోస్ ఉంటాయి. కనుక ఇంకా అనేక మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు వీక్షించి దైవాశీస్సులు పొందాలన్నది మా హృదయ అభిలాష. బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థిస్తారని, సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ చిన్న పరిచర్యను దేవుడు దీవించులాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి. రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక అంశాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నానండి. జార్ఖండ్ రాష్ట్రంలో మరి పిఎం గారు ప్రసంగించినప్పుడు ఈ ప్రస్తావన చేసినట్లుగా సోషల్ మీడియా సాక్షిగా మనం వింటూ వస్తున్నాం. బహుశా ఈ విషయం మీకు తెలిసి ఉండకపోవచ్చు, లేదా మీలో కొంతమందికి విషయం తెలిసి ఉండొచ్చు. అయితే దీని గూర్చి గతంలో కూడా 1-2 దఫాలు ఈ ప్రస్తావన వచ్చినాయి, కానీ అవి అంత ప్రబలినట్టుగా కనబడలేదు. అయితే ఈసారి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ వస్తుందండి ఈ విషయం. విషయం ఏంటంటే, ఆదివారం సెలవు రద్దు చేయాలి అని పిఎం గారు యోచిస్తున్నట్లుగా, ఢిల్లీలో మరి మంతనాలు జరుగుతున్నట్లుగా, ఈ అంశం మీద తర్జన భర్జనలు జరుగుతున్నట్లుగా ఒక వార్తా కథనం నా దృష్టికి వచ్చిందండి. నేను వీలైతే ఆ వీడియో కూడా కాపీరైట్ లేకుండా మీకు ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. గుర్తుంచుకోండి, కొంతమందికి తెలియక వేరే వీడియో ప్లే అవుతున్నప్పుడు మీ పిక్చర్ ప్లే అవుతుంది ఏంటి అని కామెంట్ రాస్తున్నారు. అలా కామెంట్ చేయొద్దని సవినయంగా మరొకసారి మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే కాపీరైట్ పడుతుంది కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకోవటానికి కొన్ని కొన్ని ట్రిక్స్ యూజ్ చేయాల్సి వస్తుంది. వాటిలో భాగమే ఇలాంటివి. కాబట్టి అర్థం చేసుకోగలరు మన Kreesthu విజయం వ్యూవర్స్ అందరూ కూడా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఆదివారం సెలవు రద్దు చేసి శుక్రవారం రోజు సెలవు దినంగా ప్రకటిస్తే ఎలాగుంటుంది అన్నది దాని మీద తర్జన భర్జనలు జరుగుతున్నాయి. త్వరలో శుక్రవారం సెలవు దినంగా భారతదేశం అంతటా మరి ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటూ ఒక వార్తా కథనం వచ్చిందండి. అయితే ఏంటి, ఎందుకు ఇలా చేయాలి? సాధారణంగా ఈ పాటికే అందరికీ ఆది శనివారం అనగానే ఆదివారం సెలవు, ఆదివారం అనగానే సెలవు, శుభ్రంగా మంచి ఆహారం తెచ్చుకోవటం, మాంసాహారం తెచ్చుకోవటం, లేదా రెస్ట్ తీసుకోవటం, లేదా ఏదన్నా ఆ సెలవు దినాన్ని ఏదన్నా పని పెట్టుకోవటం. ముఖ్యంగా ఆదివారం ఎవరికి ఉపయోగకరంగా మారింది అంటే క్రైస్తవులకు ముఖ్యంగా ఉపయోగకరంగా మారింది. దీన్ని చెప్పబోయే ముందు మరొక మాట మీకు చెప్పి యువతలకి రావాలి. ఏంటంటే, సార్ ఇంతకీ ఏమండి పిఎం గారు మీరు ఎందుకు మార్చాలనుకుంటున్నారు, ఆదివారం సెలవు ఉంటే తప్పేంటి అని మనం ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు చెప్పదలుచుకున్నటువంటి, వాళ్ళు అడ్డం పెట్టుకుంటున్నటువంటి కథనం ఏంటి? బ్రిటిష్ మూలాలు, బ్రిటిష్ వాసన అనేటువంటిది ఇండియాలో ఉండకూడదు. ఈ ఆదివారం సెలవు దినం అన్నది బ్రిటిష్ వాళ్ళు పెట్టారు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగించాల్సిందే అని దీన్ని అడ్డం పెట్టి, ఈ మాటను అడ్డం పెట్టుకొని శుక్రవారం సెలవు దినం ప్రకటించాలి. ఎందుకంటే హిందుత్వ విధానంలో శుక్రవారం అనేది అమ్మవారికి సంబంధించిన రోజు అంట. ఏమండి, సోమవారం ఒకరు, ఆదివారం ఒకరు, లేదంటే మంగళవారం ఒకరు, బుధవారం ఒకరు, గురువారం ఒకరు, శుక్రవారం ఒకరు, శనివారం ఒకరు, ఇట్లా తర్వాత ఆదివారం సూర్యదేవునికి చేస్తారు. అసలు సూర్యదేవునికి చేసే విధానంలో అసలు మాంసాహారం ముట్టకూడదు, కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు మన మీద దీన్ని రుద్దిపోయారు అని ఈ సాకు చూపిస్తున్నారు. కానీ నేను క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి ఒక క్రైస్తవ బోధకునిగా, లేదా మా యొక్క బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా నుండి ఒక బోధకునిగా నేను మాట్లాడేది ఏంటంటే, ఒక క్రిస్టియన్గా, ఇండియన్ క్రిస్టియన్గా నేను చెప్పేది ఏంటంటే, ఒక భారతీయ క్రైస్తవుని నేను మాట్లాడేది ఏంటంటే, వీళ్ళు కేవలము ఆదివారం వస్తే చర్చీల కొరకు బాగా ఉపయోగపడుతుంది.
దీనివల్ల ఆ మత మార్పిడిలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఆదివారాలు చర్చిలు తెరుస్తున్నారు గనక ఖచ్చితంగా ఆదివారాలు సెలవు, అందరికీ సెలవు వస్తుంది గనక ఇక ఇతర మతస్థులు కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా చర్చిలకు అటెండ్ అవుతున్నారు అన్నది వీళ్ళ అంతరంగంలో ఉన్నటువంటి ఒక కుట్రపూరితమైన ఆలోచనట. ఏమండోయ్, అర్థం చేసుకోండి, మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి క్లియర్గా. ఆదివారం ఎందుకు ఎత్తేయాలనుకుంటున్నారంటే సాకు చూపిస్తుంది ఏమన్నా బ్రిటిష్ వాళ్ళ మీద కానీ, ఓకే, ఆ తెల్లోళ్ళ మీద కానీ, నిజానికి ఆదివారాన మత మార్పిడిలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇది క్రైస్తవులకు చర్చిలకు వెళ్ళే వారికి బాగా ఉపయోగపడుతుంది ఆదివారం. ఓకే, ఇది ఒక ప్రత్యేకమైన దినంగా వాళ్ళు పాటిస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, అన్యులను కూడా తమ చర్చిలకు ఆహ్వానిస్తున్నారు, మత మార్పిడులు జరుగుతున్నాయి. వీటిని అరికట్టే భాగంలో ఇది ఒక భాగంగా ఎంచాలి అని పైకి మాత్రం అలా మాట్లాడుతున్నారు అన్నమాట. చూసారండి ఎంత భయంకరమైనటువంటి కుట్రలు జరుగుతున్నాయో. అయితే బీజేపీ లేదా ఆ విహెచ్పి అనండి, ఏమండి ఆ బజరంగ్ దళ్ అనండి, వీళ్ళంతా కలిసి కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఎలాగైనా సరే భారతదేశంలో ఆ సెలవు దినం అనేటువంటిది వస్తే అమ్మవారిని పూజించే దినాన్నే మనం ఏర్పాటు చేద్దాం, శుక్రవారాన్నే ఏర్పాటు చేద్దాం అనే ఆలోచనలోకి వచ్చారండి. ఏమండి, దీన్ని ప్రతి క్రైస్తవుడు, లౌకికవాదాన్ని ప్రేమించే ప్రతి వ్యక్తి కూడా వ్యతిరేకించి తీరాలి. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మోడీ ఏమండి హిందూ భావజాలంతో నిండిపోవటమే కాకుండా దేశాన్ని కూడా హిందూ విధానంలోనికే లాగేస్తున్నాడు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చాప కింద నీరులాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రవేశపెడుతూ భారతదేశం మీద నియంతృత్వ పరిపాలన జరుగుతోందా అన్నటువంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్తున్నాడు. ఏమండి, అదేమంటే ఆ తెల్లోళ్ళు మరి దాదాపుగా వాళ్ళండి 2-3 శతాబ్దాలు పరిపాలన చేశారు. ఓకే, వాళ్ళ కట్టడాలు ఉన్నాయి, వాళ్ళు కట్టిన బ్రిడ్జీలు ఉన్నాయి, వాళ్ళు కట్టినటువంటివి అనేకము మనం ఇప్పటికీ వాడుకుంటున్నాం. వాళ్ళ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇప్పటికీ వాడుకుంటున్నాం. మరి వాటిని కూడా సమూలంగా నాశనం చేస్తారా, ధ్వంసం చేసేస్తారా? పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి, గెస్ట్ హౌస్లు ఉన్నాయి, రైల్వే ట్రాక్లు ఉన్నాయి, వంతెనలు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. అయితే మరి ఆ వాసన ఎక్కడికి పోతుంది అంటే వాళ్ళు వాడుకోదగినటువంటివన్నీ వీళ్ళు వాడుకుంటారండి. ఆ మాటకు వస్తే క్రైస్తవ్యం నుంచి బల్బు కనిపెట్టారు, క్రైస్తవ్యం నుండి తుపాకీ కనిపెట్టారు, క్రైస్తవ్యం నుండి సైకిల్ కనిపెట్టారు, క్రైస్తవ్యం నుండి బస్సు కనిపెట్టారు, క్రైస్తవ్యం నుండి హెలికాప్టర్ కనిపెట్టారు, విమానం కనిపెట్టారు, యంత్రాలు కనిపెట్టారు, మిషన్లు కనిపెట్టారు. కనిపెట్టిందంతా కూడా ఆల్మోస్ట్ 90% క్రిస్టియన్లే.
ఈవెన్ చేతిలో వాడుకునే మొబైల్ కూడా క్రిస్టియన్సే. మరైతే అవి వాడుకుంటారు, అప్పుడు అవేం వాసన కొట్టవు. బ్రిడ్జిలు వాడుకుంటారు, అవి వాసన కొట్టవు. పెద్ద పెద్ద హాస్పిటల్స్ వాడుకుంటారు, వాసన కొట్టవు. కేవలం ఆదివారం మాత్రం బ్రిటిష్ వాళ్ళ వాసన కొడుతుంది, దాన్ని తీసేయాలని సాకుతో ప్రధానమంత్రి అక్కడ మాట్లాడటం అన్నది చాలా నీచం అండి. ఈ విషయాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. క్రైస్తవ సమాజం అంతా ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తుంది. భారతదేశంలో ఉన్న క్రైస్తవ సమాజం అంతా ఏకం కావాలి. ఇది కులంతో సంబంధం లేదు. ఏమండి, మత ప్రమేయాన్ని తీసుకొని వచ్చి బలవంతంగా మన మీద రుద్దాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లో మనం ఒప్పుకోము, ఒప్పుకోము, ఒప్పుకోము. ఏమండి, ఇండియా దేశాన్ని ఏదో హిందూ దేశంగా మార్చాలనేటువంటి కుట్రలో భాగంగా వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మనం తిప్పి కొడదాం, తిప్పి కొడదాం, తిప్పి కొడదాం. అందరు కూడా గుర్తుంచుకోండి. ఇవే మాటలు comment రాయండి, అర్థమైందా? సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు comment రాయాలి. ఈ విషయంలో ఎంత విషపూరితమైనటువంటి విషయాలు జరుగుతున్నాయో. సిఎస్ రావు గారు జర్నలిస్ట్ అండి. ఆయన బహుశా ఆయన ఒక హిందువే, బట్ అయితే ఉన్నది విషయాన్ని ఉన్నట్లుగా ఆయన మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపిస్తానండి, ఇంకా పూర్తిగా మీకు అవగాహన వస్తుంది. ఓకే, ఈ కుట్ర కుతంత్రాలు ఏంటి అన్నటువంటి విషయాలు మీకు పూర్తి అవగాహన కలిగేటట్లుగా నేను దాన్ని కూడా మీకు కాపీరైట్ లేకుండా వినిపించే ప్రయత్నం చేస్తాను. ఓకే, కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు వైరల్ చేయాలి. అర్థమైందా? ఆదివారం ఎట్టి పరిస్థితులను రద్దు చేయటానికి వీల్లేదు. ఆదివారం సెలవు దినం రద్దు కావటానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు. మీరు comment రాయండి, ఖచ్చితంగా comment రాయండి. వీళ్ళు శుక్రవారం ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. అయితే ఈపాటికి కొన్ని స్వతంత్ర దేశాలు, కొన్ని దేశాలు అవి ఇస్లాం దేశాలు వాళ్ళు శుక్రవారం సెలవు పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి అది పవిత్రమైన దినంగా కాబట్టి. సో అది వాళ్ళు మొదటి నుంచి వాళ్ళు అలాగ చేసుకుంటున్నారు. కానీ మనకి 300-400 సంవత్సరాల నుంచి సుమారుగా మనకేమో ఆదివారం అలవాటు. ఆదివారం క్రైస్తవులకు పవిత్ర దినం, పరిశుద్ధ దినం. కాబట్టి దీనిని దెబ్బ కొట్టాలి, ఎందుకంటే పవర్ మన చేతుల్లో ఉంది అనుకుంటున్నారు పిచ్చోళ్ళు. ఏమండి, దేవుడు తలుచుకుంటే ఎంతసేపు అండి? నెబుకద్నెజరు రాజును గడ్డి కరిపించాడు, గడ్డి తినిపించాడు. పక్షిలాగా, జంతువులాగా, మనిషిలాగా కాకుండా పోయాడు. ఇలాగే గర్వించి అహంకారపూరితంగా వ్యవహరించి. అర్థమైందా? కాబట్టి మోడీ ఒక లెక్క ఏంటి మన దేవునికి? దేవుడు ఎవరిని కూర్చోబెడితే వాళ్ళు కూర్చోవాలి, దేవుడు ఎవరు సీటు పీకేస్తే వాళ్ళు కిందకి రావాలి. సో కాబట్టి దేవుని చేతుల్లో ఉంది. మనం దేవునికే భయపడదాం. దేవుని పక్షంగా అవసరమైతే హతసాక్షులమైనా కావటానికి సిద్ధం. నేను సిద్ధం. నా దేవుని కోసం హతసాక్షిగా మరణించడానికి నేను సిద్ధం, నేను సిద్ధం, నేను సిద్ధం. ఓకే, కాబట్టి ఖచ్చితంగా మనం వ్యతిరేకించి తీరాలి, మనం గళం విప్పి తీరాలి. ప్రతి ఒక్కరు కూడా comment రాయటం మాత్రం మర్చిపోకండి. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదివారాన్ని మార్చడం మాత్రం మనం యాక్సెప్ట్ చేయొద్దు. లౌకికవాదులారా మేల్కొనండి, క్రైస్తవ సమాజమా మేల్కొనండి. Thank you, God bless you.
ఆనవాయితీ బ్రిటిష్ వాళ్ళు పెట్టారు. ఎందుకంటే వాళ్ళకి సండే ఇంపార్టెంట్. సండే ఎందుకు ఇంపార్టెంట్ అంటే చర్చిలకు వెళ్తూ ఉంటారు, ప్రార్థనలు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి రోజుగా పరిగణించి సండేని వాళ్ళు హాలిడేగా ప్రకటించారు. ఆ రోజు నుంచి, అప్పటి నుంచి ఇదే కంటిన్యూ అవుతుంది. ఆదివారం రోజు సెలవు అనేది. ఆదివారం రోజు సెలవు కావడంతో మనం చర్చిలు కనుక చూస్తే ప్రార్థనా మందిరాల్ని కిక్కిరిసిపోతూ ఉంటాయి. మత మార్పిడులకు సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ కనిపిస్తూ ఉంటారు. మత మార్పిడుల యొక్క వేగం కూడా పెరిగింది దీని కారణంగానే అనేది. సహజంగా హిందూ దేవతలు దేవుళ్ళు అంటే అన్ని వారాలు అన్ని వస్తువులు దేవుళ్ళు దేవతలుగానే పరిగణిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అనేది వినిపిస్తూ ఉంటారు. సో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మరి ఆ ఉద్దేశంతోటో లేదంటే మరి బ్రిటిష్ సాంప్రదాయాన్ని, బ్రిటిష్ ఆనవాయితీని దేశం నుండి తరిమి కొట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఆదివారాన్ని సెలవు నుంచి తొలగించాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టు ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. పైగా జార్ఖండ్లో ఆయన ప్రసంగంలో ప్రస్తావించినట్టు అంశంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ వారంలో ఏ రోజున సెలవు ఇవ్వాలి అని అంటే శుక్రవారం రోజు సెలవు ఇవ్వాలి అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు ప్రాథమికంగా ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం చెప్తున్నారు. శుక్రవారం రోజు అమ్మవారికి అనుకూలమైనటువంటి లేదంటే అమ్మవారికి సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి రోజుగా పరిగణిస్తూ ఉంటారు హిందువులు. అందుకే అమ్మవారి భక్తునిగా నరేంద్ర మోడీ గారు శుక్రవారం రోజు సెలవుని ప్రకటించడానికి అవకాశం ఉంది. ఇక నుంచి ఆదివారం సెలవు అనేటువంటి పద్ధతికి స్వస్తి పలకపోతున్నారు అనేది ఇప్పుడు వినిపిస్తుంది. గతంలో ఉండేటువంటి అనేకమైనటువంటి అంశాలను మార్చుకుంటూ వస్తున్నారు నరేంద్ర మోడీ గారు. భారత సంహిత, అంతకుముందు సిఆర్పిసి ఉండేది, ఆ సిఆర్పిసిని కాస్త భారత సంహిత కింద మార్చేశారు. ఆ బ్రిటిష్ తరహా వాసనలు కంప్లీట్గా పోవాలి అనేటువంటి ఉద్దేశంతో రక్షణ సిబ్బందికి కానీ, రక్షణ శాఖలో కానీ, లేదంటే పోలీస్ శాఖలో కానీ డ్రెస్ కోడ్ను కూడా మార్చే అవకాశం ఉంది రాబోయేటువంటి రోజుల్లో. అది కూడా నరేంద్ర మోడీ గారి యొక్క మదిలో ఉంది అనేది ఆయన సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళు, ఆయనకి సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు దాటిపోయినప్పటికీ కూడా బ్రిటిష్ వాసనలు మాత్రం పోవట్లేదు. బ్రిటిష్ వాసనలు పోవాలంటే కూడా కొన్ని కొన్ని ఆనవాళ్ళని తుడిచేయాలి అనేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క అభిప్రాయం. 75 ఏళ్ళకు పైగా స్వాతంత్రం వస్తే సుదీర్ఘకాలం పాటు అదే బ్రిటిష్ వాసనలు, అదే బ్రిటిష్ డ్రెస్ కోడ్, అదే బ్రిటిష్ రూల్స్ అవే కనిపిస్తూ ఉన్నాయి. అవి ఎందుకు మార్చకూడదు అనేటువంటి ఒక ఆలోచన నరేంద్ర మోడీ గారికి కలిగింది. అందులో భాగంగానే ఫస్ట్ అసలు ఆదివారం సెలవు దినం అనేదాన్ని తీసేస్తే ప్రజల మానసికమైనటువంటి ఒక అభిప్రాయం ఏదైతే ఉందో దాని నుంచి పక్కకు రావాలి అనేది ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఈవెన్ కేసీఆర్ గారు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణలో ఆర్టీసీ సిబ్బంది వేసుకున్నటువంటి డ్రెస్ కోడ్ను మార్చేశారు. కండక్టర్లు కాకి డ్రెస్సులు వేసుకునేవాళ్ళు. ఆ కాకి డ్రెస్సులని మార్చేసి ఆర్టీసీ సిబ్బందికి కలర్ సంబంధించినటువంటి కోడ్ పెట్టేసి డ్రెస్సులు యూనిఫామ్ని సెలెక్ట్ చేశారు. అలాగే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం సెలెక్ట్ చేసుకోవచ్చు, డ్రెస్ కోడ్ అదే ఉండాలి అనేటువంటి నిబంధన లేదు. కానీ అదే డ్రెస్ కోడ్, అదే సిఆర్పిసి, అవే రూల్స్, అదే బ్రిటిష్ దొరతనం, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి సమాజంలో. తెల్లదొరలు పోయారు, నల్లదొరలు అయితే వచ్చారు, పద్ధతులు మారట్లేదు. అందుకే నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఆ పద్ధతులు మార్చాలి, ఆ వాసనలు ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి ఆయన ఆదివారాన్ని సెలవు దినంగా పరిగణించకుండా ప్రత్యామ్నాయ మార్గాల దిశగా ఆయన వెళ్తున్నారు. హిందూ సాంప్రదాయంలో సోమవారం శివుడు, మంగళవారం హనుమాన్, బుధవారం వినాయక స్వామి, గురువారం సాయిబాబా, శుక్రవారం అమ్మవారు, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యభగవానుడు, ఇలా ఉంటుంది. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చెప్తుంటారంటే ఆదివారం అనేది అసలు సూర్య భగవానుడి రోజు, ఆ రోజున అసలు నాన్ వెజ్ తినకూడదు అని చెప్తూ ఉంటారు. మిగతా రోజులు తినొచ్చేమో కానీ ఆదివారం రోజు అసలు తినకూడదు. ఆదివారం రోజు సెలవు ఇచ్చి హిందువుల్ని, హిందూ సంస్కృతిని, హిందూ సాంప్రదాయాల్ని దెబ్బకొట్టేందుకు అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు
బ్రిటిష్ వాళ్ళ గురించి మాట్లాడితే వీళ్ళు దేశభక్తి లేని వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళని వెనకేసుకొచ్చి మాట్లాడతారు, తెల్లవాళ్ళని వెనకేసుకొచ్చి మాట్లాడతారు, ఈ క్రైస్తవులంతా ఇంతే, దేశభక్తి ఉండదు, దేశభక్తి ఉండదంటూ బురద జల్లే కార్యక్రమం మొదలు పెడతారండి. నిజం చెప్పాలంటే బ్రిటిష్ వారి కాలంలో చాలా చాలా మార్పులు వచ్చాయి. మరి ముఖ్యంగా మిషనరీస్ వచ్చాక, Kreesthu ను ప్రకటించటం ప్రారంభించాక బ్రిటిష్ కాలంలో ఏమండి, కుల మతాలకు అతీతంగా అస్పృశ్యత నివారణ అన్నటువంటిది చేపట్టారు. బాల్య వివాహాలు జరగకుండా నిషేధించారు. ప్రింటింగ్ ప్రెస్లు దేశానికి తెచ్చారు, ఎలక్ట్రిసిటీ దేశానికి తెచ్చారు, మంచి మంచి బ్రిడ్జీలు వాళ్ళు కట్టడం జరిగింది వాళ్ళ హయాంలో. ఏమండి, ముఖ్యంగా ఈ హిందువులు దౌర్జన్యాలను వారు కూడా సహించలేకపోయేవారు.
ఏమండి, అందరూ సమానమే అన్నదే వాళ్ళ నినాదం. కాబట్టి ఈ విషయానికి వచ్చేటప్పటికి బ్రిటిష్ వాళ్ళని ఏదో దెబ్బ కొట్టాలని, లేక బ్రిటిష్ వాళ్ళు ఏదో హైందవ సంస్కృతిని సాంప్రదాయాన్ని దెబ్బ కొట్టారంటూ మాట్లాడటం అన్నది అది దాన్ని నిర్ద్వందంగా దాన్ని మనం తోసిపుచ్చాల్సిందే. సిఎస్ రావు గారు, ఈ విషయం మీద మరలా మీరు ఆలోచించండి. లేకపోతే హిందూ సమాజాలు, హిందూ సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఇది ఈ విషయం మీద ఆలోచించండి. నిజానికి బ్రిటిష్ వాళ్ళు 2-3 శతాబ్దాలు పరిపాలించారు, ఏదో మన సొమ్మును దోచేశారు, అక్క చెల్లెండ్రును అప్పట్లో మానభంగాలు చేశారంటే కంటిన్యూగా చేస్తూ వచ్చారు 2-3 శతాబ్దాలు? కాదు కాదు. ఒకవేళ మొదట్లో జరిగినాయేమో, వాటిని మనం కూడా ఖచ్చితంగా తిప్పికొడదాం, వాటిని మేమేకీభవించం. అయితే వారు చేసిన మంచి పనులు ప్రస్తావించరేంటి? ఏమండి, వాళ్ళు చాలా మంచి పనులు చేశారు, చాలా చాలా మంచి పనులు చేశారు. మరి ముఖ్యంగా మిషనరీస్ వచ్చిన తర్వాత, సువార్త ప్రకటించడం ప్రారంభించిన తర్వాత దేశంలో ఎన్నో మంచి కార్యక్రమాలు తెచ్చారు, సమానత్వాన్ని తెచ్చే ప్రయత్నం చేశారు. ఆనాటి బ్రాహ్మణ సమాజం కుట్రపూరితంగా ఏమండి ఎన్నో విధాలుగా వారిని ఆటంకపరచాలని చూశారు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. అర్థమైందండి? ప్రింటింగ్ ప్రెస్ తెచ్చారు, దళితులైనటువంటి వారిని గుళ్ళోకి రానిచ్చారు, వారికి విద్యాబుద్ధులు నేర్పించారు, వారికి మందులు అవసరమైతే మందులు ఇచ్చారు, విజ్ఞానాన్ని అందించారు, హాస్పిటల్స్ కట్టించారు. అందుకే కదా క్రైస్తవం పట్ల ప్రజలు ఆకర్షితులైపోయి బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఆ యొక్క మరి చర్చికి వెళ్ళటం అన్నటువంటిది చూస్తున్నాం. అంత మాత్రమే కాదండి, క్రైస్తవ్యం అనేటువంటిది మార్గమని, మతం కాదని ప్రజలకు అర్థమయ్యింది. అందుకనే కదా ఈనాటికి కూడా అన్య మతాలను విడిచిపెట్టి సత్యం లేదని Kreesthu మార్గంలోకి వస్తున్నారు. ఇది సత్యం కాదా అని నేను మరొకసారి ప్రశ్నిస్తా ఉన్నాను. ఓకే అండి, ఆలోచించండి. తప్పకుండా మీ అభిప్రాయాలు comment రూపంలో తెలియచేయండి. Thank you. God bless you. మన ఈ ఛానల్ని subscribe చేయటం మర్చిపోకండి. like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మీ అందరికి కూడా Jesus Kreesthu నామములో మరి ఒకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. God bless you.